కౌడిపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మూడో విడత నామినేషన్ ప్రక్రియను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, ఎంపీడీఓ శ్రీనివాస్, తహసీల్దార్ కృష్ణతో కలిసి పరిశీలించారు. పలు సూచనలు చేశారు.
రేపు మెదక్ జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. సో పంచాయత్ ఎలక్షన్స్ ఏవైతే మనకి మెదక్ జిల్లాలో జరుగుతూ ఉన్నాయో, ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్కి సంబంధించి nomination process, scrutiny process, appeal process, మళ్ళీ అదేవిధంగా విత్డ్రాల్ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ చేసుకొని, సో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ని ఫైనల్ లిస్ట్ని మనం నిన్న ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి సింబల్ అలాట్మెంట్ కూడా నిన్ననే చేయడం జరిగింది. సో ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఇంకా క్యాంపెయిన్ పీరియడ్ అనేది కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అది మొత్తం ఫైనల్ చేసేసి ఎక్కడెక్కడైతే మనకి అన్కంటెస్టెడ్ ఎలక్షన్ ఉండేనో, సో ఆ కంప్లీట్ బాడీ ఎక్కడైతే ఇచ్చేటట్టు చేసినా కానీ కూడా వాళ్ళకి వాళ్ళ మీద క్రిమినల్ కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరు కంటెస్టింగ్ క్యాండిడేట్స్, మళ్ళీ అదేవిధంగా ప్రజలు కూడా నిబంధనలు పాటించకుండా, ఎన్నికల ఎక్స్పెండిచర్ నిబంధనలు పాటించకపోతే అయితే పెద్ద ఎత్తున లాస్ట్ టైం కూడా పోటీ చేసిన అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించడం జరిగింది ఎలక్షన్ కమిషన్. ఈ టైం కూడా అట్లా ఎవరైనా చేసినట్టయితే మళ్ళీ వాళ్ళు తదుపరి ఎలక్షన్లో వాళ్ళు కంటెస్ట్ చేయకుండా వాళ్ళ అనర్హత వేటు వాళ్ళ మీద పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఎన్నికల నియమావళి పాటిస్తూ, ఎన్నికల వ్యయ ఎక్స్పెండిచర్ నిబంధనలు కూడా పాటిస్తూ వాళ్ళందరూ కూడా క్యాంపెయిన్ చేసి సహకరించాలని కూడా కోరుతా ఉన్నాం. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.